ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఎంతో హుందాగా, ఎంతో ధీమాగా, ఎంతో దౌర్జన్యంగా మాట్లాడినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో 2024లో పరాజయం పాలైన తర్వాత బయటకు రావడం కానీ, ప్రజల పక్షాన పోరాడడం కానీ, లేకపోతే ప్రజల సమస్యలపైన ఎదురు తిరిగి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పడం కానీ, లేకపోతే ప్రజల సమస్యలు ఇవి ఉన్నాయి వీటిని తీర్చాలి అని కానీ అసలు ఎవరు పోరాటలే, పోరాడే అవకాశమే లేకుండా పోయింది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారు మీరు, ఇప్పుడు వచ్చి ఇలాంటివి చెప్పడానికి సొల్లు అని ప్రజలు ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు కాబట్టి, ఇది నేను అన్నది కాదు, నా మనసులో కాదు, నిజంగా ప్రజలు ఇలా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఇదే తరహాలో వంగా గీత పిఠాపురానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పైన వంగా గీతాన్ని గెలిపిస్తే ఒక డిప్యూటీ సీఎం హోదాలో వంగా గీతాన్ని పిఠాపురానికి పంపిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కానీ ఎవ్వరు కూడా ఆవిడని అక్కడ దేకలే. కళ్ళబొల్లి కబుర్లు కానీ, లేకపోతే చాలా మంచి ఆవిడ, చాలా జగన్మోహన్ రెడ్డి గారి మంచి పంచ్ డైలాగులు ఉంటాయి కదా రెండు, చాలా నిజాయితీ పరురాలు, ఆస్తి మాత్రం అంతంత మాత్రమే అని కొన్ని కొన్ని మంచి మంచి డైలాగులు ఉంటాయి, అయ్యే చెప్తాడు ఎక్కడికి వెళ్ళినాయి. అలాంటివి చెప్పినప్పటికీ కూడా ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మలేదు, వంగా గీత గారిని నమ్మలే. సరే మీరు వినండి.
వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఈ రోజు మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. అలాగే ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే కాకినాడ మాజీ ఎంపీ, అలాగే పిఠాపురం వైసీపీ అభ్యర్థులు ఎవరైనా వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇక్కడ వైఎస్ఆర్ జన్మదిన వేడుకలు అయితే జరుగుతున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, వైఎస్ఆర్ జన్మదిన 75వ జన్మదిన వేడుకలు ఏ విధంగా నిర్వహించారు, కార్యకర్తలు ఏ విధంగా పాల్గొన్నారు?
ఈరోజు మహానేత ప్రజల హృదయాల్లో
కార్యకర్తలు అందరూ ఉంటారు, అక్కడ ఎవరు ఉండారా? తిప్పి తిప్పి కొట్టిన 100 మంది కూడా లేరు.
ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. ప్రజల హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎంతకాలం పరిపాలించామనేది కాదు, ప్రజలకి ఎంతగా చేరువయ్యామో, ప్రజలకి ఎంత మేలు చేశామనేది ముఖ్యమైనది. అలా చెప్పుకోవాల్సి వస్తే ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చెప్పుకోవచ్చు. ఎందుచేతనంటే ఈరోజు పోలవరం గురించి
ఎందుచేతనంటే ఆవిడ వైసీపీ పార్టీలో చేరింది కాబట్టి. అట్టా చెప్పపోతే నెక్స్ట్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారో ఎవరో చెప్పలేం కాబట్టి. ఇప్పుడైనా ఇస్తారని నమ్మకం లేదులే. ఒకవేళ ఈవిడికి ఇచ్చినా కానీ ఆ పార్టీ ఉండిద్దో ఉండదో కూడా నమ్మకం లేదు, అది వేరే విషయం.
అందరూ చర్చించుకుంటున్నారన్న రైతాంగానికి మల్టీ బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ఈ రోజు బతికుందన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. ఆ రోజు కాలువలు తవ్వించి దాన్ని ఒక రూపాన్ని తీసుకుని రావటం జరిగింది. అంతేకాకుండా పరిపాలన అన్ని రంగాలుగా చేస్తూ ముఖ్యంగా రైతాంగానికి ఆయన చేసిన మేలు, రైతాంగం అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ఎవరో కాదు, మా వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా నేత అని చెప్పి అందరూ హృదయాల్లో పెట్టుకున్నారు.
అంతే.
అవును, రాజశేఖర రెడ్డి గారు అంటే మా నేత, మా ఇంట్లో మనిషి అనుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈడు ఒక నికృష్టుడు, దరిద్రుడు, ఈడే మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, అభివృద్ధి లేకుండా చేశాడు అని చెప్పి తిట్టుకుంటున్నారు. మరి ఆయన గురించి పొగిడిందని మరి ఈయన గురించి తిట్టొచ్చుగా, అటు తిట్టరు మళ్ళీ వీళ్ళు.
కాకుండా పేదవాడికి పరిపాలన అంటే పేదవాడికి చేరువుగా ఉండాలి, పేదవాడికి అందుబాటులో ఉండాలి, పేదలు ఇది మా ప్రభుత్వాన్ని ఫీల్ అవ్వాలనే విధంగా ఆయన మరి అప్పటి వరకు లేనిది మూడు విషయాలు ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఒకటి, ఎంచి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, ఎంచి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమం ఉండేది. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే సాచురేషన్ అందరికీ ఇవ్వాలి, ఎంత మంది ఉంటే ఆఖరి వ్యక్తి వరకు కూడా ఇవ్వాలని సంక్షేమ పథకాలు అందరికీ కూడా అర్హులైన అందరికీ ఇప్పించిన వ్యక్తి. రెండవది ఫీజు రీఎంబర్స్మెంట్. పేదవాడు నేను చదువుకోలేకపోతున్నాను, నాకు ప్రతిభ ఉంది, నేను చదువుకోవాలి అనుకుంటే ఫీజులు కట్టలేక ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కాలేజీల్లో సీట్లు లేక ఇబ్బంది పడేవారు. అలా కాకుండా మరి కాలేజీలో, ప్రైవేట్ కాలేజీల్లో కూడా చదువుకునే విధంగా అవకాశం కల్పించడం జరిగింది.
అది ఈవిడ ఫీజుల గురించి, ఫీజు రింబర్స్మెంట్ల గురించి మాట్లాడుతుంది. సరే, ఆయన ఇచ్చాడు, ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో 2019లో అధికారం వచ్చిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్లు అనేది క్యాంపస్లో వేయట్లేదు. మరి దీనిపైన స్పందించాలి కదా. డైరెక్ట్గా మీ అమ్మ ఒడులు మీ అమ్మ అకౌంట్లోనో లేకపోతే మీ నాన్న అకౌంట్లోనో వేసేస్తాము, కాలేజీ అకౌంట్లోకి మేము వేయట్లేదు అని చెప్తున్నారు. కాలేజీ వాళ్ళు మీరు ఫీజు కట్టండి, ఆయన వేస్తే మీ అకౌంట్లోనే వేస్తాడు అంటున్నారు. 2-3 సంవత్సరాల నుంచి అయితే చాలామంది విద్యార్థులకి కోత విధించేశారు. చాలా గ్రేడుల్లో అంటే డిగ్రీ కావచ్చు లేదా బీటెక్ కావచ్చు, కొన్ని కొన్ని కాలేజీలకు సంబంధించి అయితే కొంత విద్యార్థులు అసలు పడనే పడలేదు ఓ 3-4 సంవత్సరాల నుంచి కూడా. కొంతమందిని సపరేట్ చేసి వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో లేకపోతే కారు ఉందనో లేకపోతే అది ఉందనో ఇది ఉందని చెప్పి అర్హులైన వాళ్ళకి కూడా, ఇప్పుడు ట్యాక్సీ డ్రైవర్ ఉన్నారు, తన కారు ఉండిద్ది, కారు ఉన్నా కానీ వాళ్ళకి తీసేశారు. అంటే అక్కడ అర్హుడైనా అర్హుడు కాదానే? కారు ఉంది కాబట్టి ఉన్నవాడనే, ట్యాక్సీ డ్రైవర్ కాబట్టి పేదోడనే? అంటే అర్హత ఉన్న వాళ్ళకి కూడా అర్హత లేదు అని చెప్పి మన ప్రభుత్వం నుంచి తీసేస్తున్నారు కదా. మరి దీనిపైన ఈవిడ స్పందించాలి కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీ నాన్న అందరికి మంచి చేసుకుంటూ పోయాడు, నువ్వెందుకు ఇట్లా భ్రష్టు పట్టేస్తున్నావు, నీచి నికృష్టంగా ఎట్లాంటి పాలన చేస్తే నెక్స్ట్ మనం రాము, ఒకవేళ నువ్వు సీట్ ఇచ్చినా నేను నుంచోను అని చెప్పొచ్చు కదా ఈవిడ. మరి అటు చెప్పలేదే.
ఫీజు రియంబర్స్మెంట్. అంతేకాకుండా రెండవది విద్యా వైద్యం. వైద్యానికి పేద ప్రజలు ఎంతో ఇబ్బంది పడేవారు. ప్రభుత్వ హాస్పిటల్లో మందులు లేవు, డాక్టర్లు లేవు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఇబ్బందికర పరిస్థితులు. అలాంటి పరిస్థితుల నుంచి ఆరోగ్యశ్రీని పెట్టి, ఆరోగ్యశ్రీ ద్వారా అంబులెన్స్ని పెట్టి, అది అడవి ప్రాంతమైనా, కొండ ప్రాంతమైనా, సముద్ర తీరమైనా ఎక్కడికైనా సరే ఫోన్ కొడితే అంబులెన్స్ వచ్చే విధంగా, పేషెంట్స్ని తీసుకొచ్చే విధంగా చేయటం మాత్రమే కాకుండా ఎవరైనా సరే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా వైద్యం చేయించుకోవడానికి అవకాశం ఇచ్చింది. నిజంగా ఆయన భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఈ పథకాల ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారు.
అది బ్రతికే ఉన్నారు, జీవించే ఉన్నారు. ఎందుకు ఆయన ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారంట. ఒక్కసారి ఇది జాగ్రత్తగా ఆలోచిస్తే ఆరోగ్యశ్రీ అనేది ఒక పెద్ద స్కామ్. అలా కాదబ్బా, గవర్నమెంట్ హాస్పిటల్స్లో మందులు లేవని చెప్పింది, లేకపోతే సరైన ఎక్విప్మెంట్స్ లేవని చెప్పింది, అన్నీ కూడా చెప్పింది కదా. అలా లేనప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాలి. కానీ వాటిని అభివృద్ధి చేస్తే ఈ 5 సంవత్సరాలు, ఆయన ఉన్న 5 సంవత్సరాలు నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడుద్ది. నెక్స్ట్ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాన్ని చూసి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా నేర్చుకునిద్ది. ఓహో, ఇలా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు, లేకపోతే ఇంకొకళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశారు, నెక్స్ట్ మనం వచ్చినప్పుడు వాటిని ఇంకా ఎలా డెవలప్ చేయాలి అనేది చూస్తారు. అలా కాకుండా ఈ ఆరోగ్యశ్రీ అని చెప్పి ప్రైవేటు హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా వర్తించింది, వాటిల్లో చేయించుకోండి అని ఇండైరెక్ట్గా ప్రైవేట్ హాస్పిటల్స్ని హైప్ చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి సరైన ఎక్విప్మెంట్స్ లేవు, సరైన విధి విధానాలు లేవు, సరిగా అక్కడ ఆపరేషన్ చేయించడానికి కూడా ఎక్విప్మెంట్స్ ఏమి లేవు అని డైరెక్ట్గా ప్రభుత్వం ఒప్పుకున్నట్టేగా. అంటే ప్రభుత్వం మేము సమర్థవంతంగా పరిపాలించలేకపోతున్నాము, గవర్నమెంట్ సెక్టార్ని మేము, గవర్నమెంట్ విద్యా వ్యవస్థని మేము డెవలప్ చేయలేకపోతున్నాము, గవర్నమెంట్ హాస్పిటల్స్ని మేము డెవలప్ చేయలేకపోతున్నాము అని ఒప్పుకున్నట్టేగా. ఒకసారి ఓటమిని ఒప్పేసుకున్న తర్వాత అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్నా కానీ ఉపయోగం ఏముంది? తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఏంటి అసలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అక్కడ పెట్టే లక్షల కోట్లు గవర్నమెంట్ హాస్పిటల్స్కి స్టాఫ్ని తీసుకోండి, డాక్టర్స్ని తీసుకోండి, క్వాలిటీ మందులు కానీ ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే మందులు కానీ ఏవైనా ఇవ్వండి, క్వాలిటీగా ఉన్నాయి ఇవ్వండి, మంచి మంచి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి పెట్టండి, ఆపరేషన్స్కి ఆక్సిజన్ సిలిండర్స్ తీసుకొచ్చి పెట్టండి, మాస్కులు తీసుకొచ్చి పెట్టండి, ఇలాంటివన్నీ తీసుకొచ్చి పెట్టండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ని డెవలప్ చేయండి. దాని ద్వారా ప్రజలు కానీ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని తీసుకురండి. అంటే తక్కువ బడ్జెట్లో గవర్నమెంట్ క్వాలిటీతో ఉన్నటువంటి ఒక వైద్య సదుపాయాలను కల్పిస్తుంది. ఈ రాష్ట్రంలో అత్యున్నత స్థానానికి ఆరోగ్యశ్రీ రాకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్స్ని డెవలప్ చేశారు పలానా ముఖ్యమంత్రి గారు, ఇలా ఉండాలి, ఇంత బాగా చేశారు, ఇంత పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి చెప్పుకునేలా ఉండాలి. ఆరోగ్యశ్రీ తీసుకెళ్ళి కోట్ల కోట్లు ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇస్తున్నారు. ఆ హాస్పిటల్స్లో ఏం చేస్తున్నారు? అది గవర్నమెంట్కి ఏమన్నా ఉపయోగకరమా ఆ హాస్పిటల్స్కి ఇవ్వడం వలన? సరే, ఒక 100 కోట్లు ఒక హాస్పిటల్కి ఇచ్చేసారు అనుకుందాం, దానిలో ఆరోగ్యశ్రీ ఉంది, ఒక 100 కోట్లు ఒక హాస్పిటల్కి వచ్చాయి. దాని ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్స్కి కానీ లేకపోతే గవర్నమెంట్కి కానీ లేకపోతే పబ్లిక్కి కానీ ఏదైనా ఉపయోగం ఉందా? ఇప్పుడు రూపాయి అయ్యేదాన్ని 10 రూపాయలు పెట్టి ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ కట్టబెడుతున్నారు. అదే 10 రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్స్ డెవలప్మెంట్కి ఉపయోగిస్తే నెక్స్ట్ జనరేషన్లో కూడా ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఇంకో 40 సంవత్సరాల వరకే ఆ ఎక్విప్మెంట్స్ పనికి వస్తాయి. హాస్పిటల్లో కొన్నటువంటి ఎక్విప్మెంట్స్ పనికి వస్తాయి. ఆ 40 సంవత్సరాలు వాటిని వినియోగించుకుని చాలామంది మనం ఈ 5 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్స్ వాటిని ఉపయోగించుకుని పేద ప్రజలకి వైద్య సదుపాయాన్ని కల్పించేటువంటి మహోత్తరమైన కార్యం చేయొచ్చు. అది చేయలే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ నాన్నగారు కానీ, ఈ రెండు చేయలే. ఆరోగ్యశ్రీ ఇచ్చాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాం అంటున్నారు. సరే, వాళ్ళ నాన్నగారు కొంచెం బెటరు, ఆరోగ్యశ్రీ అమౌంట్ అన్నా వేశారు హాస్పిటల్స్కి, ప్రైవేట్ హాస్పిటల్స్కి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరీ దరిద్రం. ఆరోగ్యశ్రీకి సంబంధించిన హాస్పిటల్స్కి ఏవైతే ఉన్నాయో వాటికి అమౌంట్ కూడా లేదు. వాళ్ళు మేము ఆరోగ్యశ్రీ మేము తీసుకోవట్లేదు, ఆరోగ్యశ్రీ కింద మీరు వస్తే మేము చేయట్లేదు అని చెప్పి చేతులు ఎత్తేశారు. అంటే ఎంత నీచ నికృష్ట పతన స్థానానికి చేరిపోతుంది. అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి, లేకపోతే బెంగళూరుకో లేకపోతే హైదరాబాద్కో అటు పోతారు. మరి పేద ప్రజలు ఎక్కడికి పోతారు? దీని గురించి తెలియాలి కదా పాలించిన పాలకులకి.
మించే ఉన్నారు, అందరిలో ఉన్నారు. ఈ రోజు ఏ ప్రభుత్వాలు మారని ఆరోగ్యశ్రీ ఇవ్వాల్సిందే, ఏ ప్రభుత్వాలు మారని ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాల్సిందే,
అది ఏ ప్రభుత్వాలు మారిన ఆరోగ్యశ్రీ వస్తాయి, ఫీజు రియంబర్స్మెంట్ వస్తాయి, ఒక జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్ప.
ఏ ప్రభుత్వాలు మారిని విద్యా దీవెనలు ఇవ్వాల్సిందే, ఏ ప్రభుత్వాలు మారిని పెన్షన్స్ ఇవ్వాల్సిందే. ఆయన
అది విద్యా దీవెనలు, వసతి దీవెనలు, పెన్షన్స్ ఇవన్నీ ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన ఫస్ట్ 1 మంత్ ఒక నెలకు సంబంధించి పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత ఆయన మాట్లాడుతూ ఆంధ్రాలో సుమారుగా 2,50,000 పైచిలుకు దొంగ పెన్షనర్లు ఉన్నారు. అది వైసీపీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, వైసీపీ పార్టీ తరఫున పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కావచ్చు, వాలంటీర్స్ కూడా అవ్వచ్చు, వాలంటీర్ కుటుంబంలో వాళ్ళు కూడా అవ్వచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు. అంటే వికలాంగుల సర్టిఫికెట్లు లేకుండానే పెన్షన్ పొందుతున్నవారు కావచ్చు, వయస్సుని మార్పించుకొని పెన్షన్ పొందుతున్న వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 2,50,000 మంది ఉన్నారు. మరి దీనిపైన ఈవిడేం చెప్పదేంటి? మరి జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే చేశారు, తెలియజేశారంటే ఆయనకి తెలియదు లేదు, వేరే విషయం.
అడుగుజాడల్లో నడిచింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అంటే ఈ రోజు పేదవాడి ముంగిటికి, పేదవాడి చేతికి పెన్షన్ అందించే కార్యక్రమం భారతదేశం మొత్తం మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కార్యక్రమాన్ని పొడిగింపు చేస్తూ జగన్ గారు పెట్టడం జరిగింది. ఈ రోజు పెన్షన్లు ఇంటికెళ్ళి ఇస్తున్నారు అంటే, ఇంటికెళ్ళి చేతికి అందిస్తున్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన
అది ఇంటికెళ్ళి పెన్షన్లు అందిస్తున్నారు అంటే, ఇంటికెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు అంటే ఈ వాలంటీర్లు చేతి వాటం బాగా పనిచేస్తుంది. కొంతమందికి ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లెగవలేని వాళ్ళు, వాళ్ళ దగ్గరికి తంబేపించుకుంటున్నారు, ఇంకా అమౌంట్ రాలేదు, లేకపోతే ఒకవేళ అమౌంట్ వెంటనే ఇవ్వాలి అంటే ఒక 100 రూపాయలు అంటే వీళ్ళు ఇచ్చే 2,500 లేకపోతే 2,750 వీటిల్లో ఒక 100 నుంచి 200 రూపాయలు వాలంటీర్లు తీసుకుంటున్నారు. 18,000 మీకు అప్లై చేయాలి అంటే 45 సంవత్సరాలు నిండిన వారికి 18,000 సంవత్సరానికి ఇస్తాను అని చెప్పారు. అది అప్లై చేయాలి అంటే ఒక్కొక్క వాలంటీర్కి 500 నుంచి 1000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళు తీసుకుంటున్నారు, అడిగి తీసుకుంటున్నారు. ఇది వాస్తవం, అడిగి తీసుకుంటున్నారు. అలా ఇస్తేనే మేము అప్లై చేస్తామంటున్నారు కొంతమంది, అందరూ అని చెప్పట్లేదు, కొంతమంది. ఇది జరుగుతుంది. ఇవన్నీ జరిగిపోయినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లారు, అలా చేశారు, ఇలా చేశారు అంటున్నారు. మరి దానికి మూలం కూడా అదే కదా. ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పారు, సుమారుగా ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది స్త్రీలు కనిపించకుండా పోయారు. దానికి సంబంధించి అసలు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పారు. మొన్నటికి మొన్న ఒక 16 ఏళ్ల అమ్మాయి, 16 ఏళ్ల మైనర్ బాలికని లవ్ జిహాద్ పేరుతో ఒకడు మోసం చేసి తీసుకెళ్ళిపోతే మళ్ళీ ఆ అమ్మాయిని తిప్పి తీసుకొచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది. 24 అవర్స్లోనే దాని యొక్క రిజల్ట్ తెలుసుకుని మొత్తం ఎక్కడ ఏం జరుగుతుంది మొత్తం కనుక్కొని పోలీసుల సమక్షంలో ఆవిడ్ని 1 వీక్లోనే తీసుకొచ్చేశారు. అంత గొప్పగా చేసినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుంచి ఏం చేసినట్టు? వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చి కూడా 9 నెలలు అయిపోయిందంట. 2 సంవత్సరాలకు ముందు ఇచ్చారంట, అప్పుడు పట్టించుకోలేదంట. మరి తర్వాత నుంచి సాగుతా వచ్చిందంట. 9 నెలల కింద వెళ్ళి మళ్ళీ చెప్పారంట, అయినా పట్టించుకోలేదంట. 9 రోజులు కూడా గడవక ముందే పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి అమ్మాయిని ఇంటి దగ్గర పెట్టారు. అది మరి ఆయన కెపాసిటీ. ఆ కెపాసిటీ 5 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళకి లేకుండా పోయింది. మనం ఏం చేస్తాం?
కార్యక్రమం. కాబట్టి ప్రజలకి చేరువుగా ఉన్న ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్నిగా చేయడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఈ రోజు మా జడ్పీటీసీలు, ఎంపీపీలు, చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అంతేకాకుండా పార్టీ యంత్రాంగం అంతా కూడా ఈ రోజు ఇక్కడికి అందరూ కూడా అన్ని గ్రామాల్లో చేసుకుని, మండల హెడ్ క్వార్టర్స్ లో చేసుకుని, ఈ రోజు మన పిఠాపురం మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్ లో అందరూ కూడా చేయడం జరిగింది. మొట్టమొదటి కార్యక్రమం పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, పెన్షన్లు ఇవ్వటం అనే కార్యక్రమం జరిగింది. అయితే అక్కడక్కడ వినిపిస్తున్నాయి ఏరువేత కార్యక్రమం ఉంటుందని, దానివల్ల ప్రజలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. మేమేమంటున్నామంటే అర్హులైన వారందరికీ, ఎందుకంటే ఎన్నో ఎన్నో విషయాల్లో పరిశీలించిన తర్వాత ఇన్ని లక్షల మందికి పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ ఏరువేత కార్యక్రమాలు మొదలుపెట్టి ప్రజలను ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, నిరుపేదలు.
అది ఈవిడ ఏం చెప్తుంది అన్నారు కదా, పెన్షన్లు అందరికి ఇచ్చేసేయండి, ఏరువేత కార్యక్రమాలు మొదలు పెట్టొద్దు అంటుంది. ఎందుకు మొదలు పెట్టకూడదు? అర్హత లేకపోయినా ఇచ్చేసేయాలి. ఎందుకంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి. అర్హత లేకుండా దొంగ సర్టిఫికెట్లు, ఏజ్ మార్పించుకున్న సర్టిఫికెట్లు, ఇలాంటివి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్స్ మార్చుకున్నవి, వీటి ద్వారా పెన్షన్లు ఏవైతే పొందుతున్నారో వాటి గురించి కానీ వీటి వలన ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కానీ వాళ్ళకి ఇచ్చేసేయాలి, ఎందుకంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి. అందుకని ఇప్పుడు వంగా గీత గారు చక్కగా విడమర్చి చెప్తున్నారన్నమాట.
వీధిని పడేయకుండా చూడాలనేది మా విజ్ఞప్తి. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, వినిపిస్తుంది మాత్రం బయట ఇస్తుంది. ప్రజల తరపున మేము చెప్తున్నాం, చెయ్యొద్దని.
వాలంటీర్లు లేకుండా ఇవ్వగలిగామని చెప్పేసి వాళ్ళు చెప్తున్న వాదన, దాన్ని ఎలా చూడాలి?
అంటే మొదటి నెలలో ఎవరైనా పళ్ళ బిగువర పెట్టి చేయొచ్చు అంటారు, చేసి ఉండొచ్చు. మరి వాలంటీర్ గురించి మీరు ప్రస్తావించారు కాబట్టి నేను చెప్తాను. వాలంటీర్ల గురించి 3 మాటలు వచ్చాయి. ముందు వాలంటీర్లు అందరూ దొంగలు, కిడ్నాప్ చేసేవాళ్ళు అని అన్నారు. తర్వాత మధ్యలో ఇంక ఎలక్షన్ కొంత సంవత్సరం ఉందనగా వాలంటీర్లు మంచివాళ్లే అన్నారు. ఎలక్షన్ దగ్గరికి వచ్చిందని వాలంటీర్లు అంత సర్వీస్ చేసేవాళ్ళు లేరు, వాలంటీర్లు మేము కంటిన్యూ చేస్తాం, ఎంతమంది ఉంటే అంతమందికి మేము మళ్ళీ ఉద్యోగం ఇస్తాం, 10,000 మీకు హానరోరియం కూడా 10,000 ఇస్తామని చెప్పి ఈ రోజు వాలంటీర్లు అక్కర్లేదు అనే మాట ఎలక్షన్ దాటిన తర్వాత చెప్తున్నారంటే వాలంటీర్లు ఒట్టిగా వదిలేస్తారా, వాలంటీర్లు ఉపయోగించుకుంటారా ఏంటి అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
అది వాలంటీర్ వ్యవస్థ గురించి ఈవిడ మాట్లాడుతున్న మాటలంట. ఫస్ట్ వాలంటీర్ అందరూ కూడా ఇలాంటి అవకతవకల్లో పాల్గొన్నారు అని చెప్పి ఎవ్వరు కూడా చెప్పలే. అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎవరు కూడా మాట్లాడలే. వాళ్ళు చెప్పింది ఒకటే, వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి కొంతమంది ఆ ఒంటరి మహిళల డేటాను గ్యాదర్ చేసి వేరే వాళ్ళకు అమ్ముకోవడం వలన, లేకపోతే వేరే దగ్గర పెట్టడం వలన కొంతమంది స్త్రీలు, ఒంటరి మహిళలు కావచ్చు, లేకపోతే ఎలాంటి అండదండ లేని స్త్రీలు కావచ్చు, వీళ్ళు చాలా వరకు హెరాస్మెంట్ పాలవుతున్నారు. వీళ్ళు మిస్ అవ్వడానికి ఎక్కువ రీజన్, 90% రీజన్ అయితే ఈ డేటా చోరీ ద్వారానే జరుగుతుంది. ఈ డేటా చోరీ అనేది వాలంటీర్ల ద్వారా మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే వాలంటీర్లు వెళ్ళి తంబేపించుకుని, ఆధార్ తీసుకుని, పాన్ తీసుకుని, ఫోటోలు తీసుకుని ఇవన్నీ తీసుకుంటున్నారు అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అంతేగాని వాలంటీర్లే చేస్తున్నారని చెప్పలే. అదొకటి అర్థం చేసుకోవాలి ఈవిడ. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్తుందంటే వాలంటీర్లు అందరినీ కొనసాగిస్తారు అని చెప్పారంట. వాలంటీర్లు అందరినీ కొనసాగిస్తారని చెప్పలే, వాలంటీర్ని కొనసాగిస్తాము అని చెప్పారు. ఇప్పుడు మీరే చెప్పారు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళందరూ వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, వారిని మన ప్రభుత్వం వినియోగించుకుంటుంది అని చెప్పారు. అంటే మీ ప్రభుత్వం కోసం పనిచేసే వాళ్ళకి టీడీపీ తరపు నుంచి ఎలా ఇస్తారు వాలంటీర్ పదవులు? ఇవ్వరు కదా. మీ ప్రభుత్వం కోసం సుమారుగా 1,09,000 మంది సుమారుగా 2,50,000లో సుమారుగా 1,09,000 మంది రిజైన్ చేశారు. అంటే మీ ప్రభుత్వం కోసం రిజైన్ చేసిన వారిని మళ్ళీ పిలిపించి ఈ ప్రభుత్వంలో ఎలా ఉద్యోగాలు ఇస్తారు? అది కరెక్ట్ కాదు కదా. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నారంటే, వాలంటీర్కి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్కి ఇంత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి, వీటికి వినియోగించుకుంటాము వీటికి వినియోగించుకుంటాము అని చెప్పి ఎక్కడా చెప్పలే. కానీ అలా కాదు, టీడీపీ ప్రభుత్వం ఇంత క్వాలిఫికేషన్ అని పెడతాం, ఇన్నిళ్ళకి ఇలా అని చెప్పి చెప్తాం, అర్హత పొందినటువంటి వారికి 3 సంవత్సరాల తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, ఆ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిన వారికి ఏదో ఒక విధంగా పర్మనెంట్ జాబ్ వచ్చేలాగా, పర్మనెంట్ హోదా కల్పించేలాగా సచివాలయంలో కానీ లేకపోతే ఏదైనా దిగువ కేడర్లో ఆ అవకాశాలు కల్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం అని చెప్పి ఒక పగడ్బందీగా ఒక ప్లానింగ్గా చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మీకు ఏం సంబంధం అసలు?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే వైసీపీపై దాడులు జరుగుతున్నాయని ప్రధానంగా ఆ వైసీపీ నాయకులు మీరందరూ కూడా ఆరోపిస్తున్నారు, దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఎప్పుడు కూడా మంచి విధానం మంచిది కాదు. గతంలో కూడా మనం చూసాం. ఇంచుమించుగా 2014 తర్వాత మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రకమైన వాతావరణం కొద్దిగా వచ్చింది. ఎప్పుడు కూడా ఎన్నికలు అనేవి రాజకీయానికి సంబంధించింది. ప్రజా
కరెక్ట్గా వంగా గీత కదా, వంగా గీత చెప్తుంది, కరెక్ట్గా అర్థం చేసుకోండి. 2014 ఎలక్షన్స్ తర్వాత వచ్చినాయి అంట. అంటే 2014లో విజయం సాధించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. 2014 నుంచి 2019 వరకు ఏ గవర్నమెంట్ సంబంధించినటువంటి కట్టడాలు కానీ, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పైన ఏవైనా కేసులు కానీ, లేకపోతే వాళ్ళు ఇంత అధికార దుర్వినియోగం కానీ చేయలేరు. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూల్చడంతో స్టార్ట్ చేశారు. కూల్చడం, పేల్చడం, తగాదాలు పెట్టడం, గొడవలు పెట్టడం, కొట్టడం, ఇవన్నీ ఒక ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక ఎమ్మెల్సీలు కావచ్చు, దళితుల్ని చంపడం, చంపిండికి డోర్ పార్సిల్ ఇవ్వడం, ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చారు. వీటికి మూలం ఎవరు? గంజాయి కానీ లేకపోతే వేరు వేరు మొత్తం అసలు ఒక్కటి అని చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కటి ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేశారు. దానికి కారణం ఏంటి అంటే ఓన్లీ డబ్బు, డబ్బు మాత్రమే ప్రథమ ఎజెండాగా చేసినటువంటి పనులు ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.
జీవితాన్ని శాంతియుతంగా ఉంచాల్సింది, సమాజాన్ని శాంతియుతంగా ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి
అది ఈవిడ చెప్తుంది, శాంతి వేదాలు వల్లిస్తుంది ఈవిడ. జగన్మోహన్ రెడ్డి గారు 151 మంది ఎమ్మెల్యేలు నా వెనక ఉన్నారు అన్న అహంకారంతో ఆయన అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, ఎలా ఆయన పక్కనున్న ఎమ్మెల్యేలు కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు, ఆ అపోజిషన్లో ఉన్న వారిని తిడతంటే ఆయన్ను కూర్చుని ఎంతగా నవ్వుకున్నారు, పక్కన కూర్చుని ఎంతలా తిట్టించారు. తిట్టిన ఎమ్మెల్యేలకి మంత్రి పదవులు ఇచ్చారు.
ఎవరైతే ఇంకా ఎక్కువ తిడతారో వారికి ఎక్కువ దౌర్జన్యాలు చేసుకునే అధికారాన్ని కల్పించారు. అంటే ఇలాంటి పనులు చేసి కక్షపూరిత రాజకీయాన్ని ఆంధ్రాలో తీసుకొచ్చింది మొట్టమొదటిసారి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అది మీకు తెలియదా? తెలిసి కూడా ఆయన నీకు పదవి ఇచ్చాడు కాబట్టి ఆ పదవి నువ్వు కాపాడుకోవాలి కాబట్టి సొల్లు మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. అదే ఇప్పుడు ఆయన 151 వచ్చినప్పుడే అంత అరాచక పాలన సృష్టిస్తే వీళ్ళకి 164 సీట్లు వచ్చినాయి. వీళ్ళు ఇంకెంత చేయొచ్చు? ఎలాంటి మాటలు మాట్లాడించారు? ముఖ్యమంత్రి గారిని కావచ్చు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారిని కావచ్చు, ఎలాంటి తిట్లు తిట్టించారు? వాళ్ళ ఫ్యామిలీని ఎంతగా బాధ పెట్టారు? నారా లోకేష్ గారిని ఎంత బాధ పెట్టారు? వాళ్ళ భార్యని కావచ్చు, వాళ్ళ అమ్మల్ని కావచ్చు, ఎంత దారుణంగా తిట్టారు. మరి వీళ్ళు కూడా అలా తిట్టించవచ్చు కదా, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ మెజారిటీ వచ్చింది కదా. వాళ్ళకు వచ్చిన పర్సంటేజీ 50%, 50% వచ్చింది. 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు రావడానికి 50% వచ్చింది. కానీ ఇప్పుడు 2024లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి 60% వచ్చింది. అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, 60% 164 సీట్లు వచ్చిన వాళ్ళు మరి వీళ్ళు ఇంకెంత రెచ్చిపోవచ్చు. ఇంత ఇబ్బందులు పెట్టిన వీళ్ళని వీరు ఎదురు తిరిగి వాళ్ళని ఇంకా ఎంత ఇబ్బంది పెట్టవచ్చు. కానీ వీళ్ళు కక్షపూరిత రాజకీయాలు చేయట్లే. ప్రజలు మమ్మల్ని ఇంత గెలిపించారు కాబట్టి ఇంత మెజార్టీతో ప్రజల కోసం మేమేం చేయాలి, ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కోసం మేమేం చేయాలి, అమరావతి కోసం మేమేం చేయాలి, పోలవరం కోసం మేమేం చేయాలి, ప్రత్యేక రైల్వే జోన్ కోసం మేమేం చేయాలి అని ఆలోచిస్తున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయాలి, మమ్మల్ని తిట్టిన మంత్రులను ఏం చేయాలి, ఎమ్మెల్యేని ఏం చేయాలి, కార్యకర్తల పేరు చెప్పుకొని అరాచకాలు సృష్టించిన దౌర్భాగ్యుల్ని ఏం చేయాలి అని చెప్పి టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన కానీ ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్న ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క నాయకుడు కూడా అనుకోవట్లే.
ఏదో లేదు మనకి ఓటేయలేదనో లేకపోతే ఇతను మన పార్టీ కాదు అని దాడులు చేయటం అనేది అన్యాయం. అది మంచి పద్ధతి కాదు. అది విరమించుకోవటం అనేది ఇప్పటికైనా కూడా వాటిని నిలుపుదల చేయటం అనేది చాలా మంచి విషయం.
ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ వచ్చారు. పిఠాపురం నియోజకవర్గం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఆయన నెరవేరుస్తారని మీరు భావిస్తున్నారా?
చూడాలి, వేచి చూడాలి. ఎందుకంటే ఆయన కూడా చేయాలనే చెప్తున్నారు, చేస్తాననే చెప్తున్నారు. నెల ఒక 1 మంత్ అంటే చాలా తక్కువ టైం కాబట్టి మనం అందరం కూడా వేచి చూడాలి. ఎవరైనా మేమైనా ప్రతిపక్షమైనా ప్రభుత్వ పక్షమైనా ప్రజలకి మేలు జరగాలి. ప్రజలకి మేలు జరిగితే ప్రభుత్వ పక్షాన్ని మంచిది, ప్రజలకి మేలు జరగకపోతే ప్రతిపక్షం మేము యాక్టివ్గా ఉంటాం.
ప్రధానంగా చూసుకుంటే ఉప ముఖ్యమంత్రి
ప్రతిపక్షం యాక్టివ్గా ఉండిద్దంట, ప్రభుత్వ పక్షం ఏమి చేయలేకపోతే. ఆ ప్రతిపక్షమే దిక్కుమాలినతనం లేకపోతే 175 సీట్లకు పోటీ చేస్తే 11 సీట్లు వచ్చినాయే. 11 సీట్లు వస్తే సిగ్గు లేకుండా మళ్ళీ ప్రతిపక్షం అని చెప్పుకుంటున్నారంటే ఏమన్నా తెలియట్లేదు.
పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డిపై ఆరోపణలు చేశారు, ఎర్రచందనం విషయంలో అప్పుడు దోపిడీకి పాల్పడ్డారని చెప్పేసి అన్నారు. దీన్ని కూడా ఎలా చూడాలంటారు?
ఇప్పుడు దానికి మిథున్ రెడ్డి గారు కూడా కౌంటర్ ఇవ్వటం జరిగింది. నేను ఏ పరీక్షకైనా నేను సిద్ధంగా ఉన్నాను, సత్య శోధనకు కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ ఒక సంవత్సరం కాదు, 3 సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాల ముందు నుంచైనా నా మీద చేసుకోమన్నారు. కాబట్టి నేనేమంటానంటే జూన్కి ముందు అంటే ప్రతిపక్షంలో ఉన్నారు ఎవరు, పవన్ గారు కానీ లేకపోతే ఈ ప్రభుత్వం కానీ పార్టీలు కానీ ప్రతిపక్షంలో ఉన్నాయి. కాబట్టి అప్పుడు ఆరోపణలు చేయడమే ప్రధానం. బట్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆరోపణలను రుజువు చేయాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ
ఉంది. రుజువు చేస్తారు, టైం పట్టిద్ది. ఇప్పుడు పిన్నెల్లి ఉన్నారు, ఈవీఎంను ధ్వంసం చేశారు, సాక్ష్యాలు లేవన్నారు, సీసీ ఫుటేజ్ వచ్చింది, అది చూశారు, దాన్ని ఎవరో తీసుకొచ్చి ఎవరో పెట్టారు, అది వాస్తవం కాదన్నారు. తర్వాత అది వాస్తవమేనని తెలిసింది. తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు సెంట్రల్ జైలుకి నెల్లూరు. వెళ్ళిన తర్వాత ఆయన పరామర్శించారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఏం చెప్పారు? ఏదో కంగారులు అక్కడ ఏదో జరుగుతుంది, ఎమ్మెల్యే పైన నమ్మకం లేదు, ఎమ్మెల్యే పైన నమ్మకం లేకపోవడం వల్ల పగలగొట్టేశాడు అని చెప్పారు. అంటే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలవడు అని చెప్పి ముందే ప్రజలు నిర్ణయించుకున్నారు అని రామకృష్ణారెడ్డికి తెలిసిపోయింది. ఎటు నేను గెలవను కాబట్టి ఈ ఓట్లన్నీ కూడా పక్కాగా టీడీపీకే పడతాయి. టీడీపీకి పడ్డాయంటే మనం ఇబ్బంది పడాలి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మనకు మాట వచ్చేసిద్ది, ఎందుకంటే ఆయన గెలుస్తాడు గెలవడు తర్వాత సంగతి, మనం మాత్రం ఎట్టగొట్ట గెలవాలి అన్న దిక్కుమాలిన ఆలోచనతో ఆయన ఈవీఎంను పగలగొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పగలగొట్టిన మాట వాస్తవమేనని చెప్పారు. అంటే ఒక పక్కన మీరే పగలగొట్టడం చూసిన తర్వాత కూడా అది వాస్తవం కాదని మీరే అంటారు. మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చేమో పగలగొట్టారు, అది వాస్తవేనని చెప్తాడు. అసలు మీకే ఒక పంత నుండి సావదు, ఇంకా మీరేం చెప్తారో మేమేం వినాలి, మాకు అర్థం కావట్లేదు.
కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్రభుత్వ పక్షంలోకి మీరు వచ్చారు కాబట్టి ఆరోపణలు ఎక్కడైనా ఉంటే వాటిని రుజువు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
అంటే కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నారని బెంగళూరులో
అది విషయం అర్థమైంది కదా. అంటే ఆరోపణలు మొత్తాన్ని రుజువు చేయాలని చెప్తుంది. అక్కడ ఆరోపణలు రుజువు చేస్తాము అని చెప్తేనే పిన్నెల్లిని తీసుకెళ్ళి అవును ఈవీఎంలు పగలగొట్టాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే ఇరికిచ్చారు సాక్షాత్తు. ఇప్పుడు ఈవిడ చేస్తే పెద్దరెడ్డి గారు ఇలా చేశారమ్మా అని చెప్తుంటే రుజువు చేయండి అంటున్నారు. రుజువు చేస్తారు, ఆయన తీసుకుని లోపల కూర్చోబెడతారు. నీకేం పోయింది, పోయేది పెద్దరెడ్డిను అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డే కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉంటారు, నువ్వు బాగానే ఉంటావు. ఆయన పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎక్కడ బాగుంటారు అనుకో, సిబిఐ కేసులు ఈడీ కేసులు వాటి వెనక మెల్లిమెల్లిగా తోముకుంటూ వస్తున్నారు. ఆ కాంగ్రెస్లో కలుపుతారో లేకపోతే కలపపోతేనో లోపలే ఉంటారు. ఎలా ఉంటుందో చూద్దాం.
మంత్రాలు జరిగాయని అన్నారు, దీనిపై ఎలా చూడాలంటారు?
అన్నీ అట్లాగేనండి, లేనివి పార్టీని బదనాం చేయాలనో వ్యక్తుల్ని బదనాం చేయాలనో ఇట్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గానే ఉంటుంది. ప్రజల్లో ఉన్న పార్టీ, బలంగా ఉన్న పార్టీ, నాయకులు కార్యకర్తలు ఉన్న పార్టీ.
ఇది ప్రధానంగా.
అది వైఎస్ఆర్ పార్టీ అంట, నాయకులు కార్యకర్తలు ఉన్న పార్టీ అంట. నాయకులు దేనికున్నారు? దోచుకోవడానికి, దాచుకోవడానికి, ఎర్రచందనం స్మగ్లింగ్కి, లేకపోతే గంజాయి తీసుకురావడానికి, విజయవాడని గంజాయి హబ్గా మార్చడానికి, లేకపోతే వేరు వేరు పోర్ట్ ఏరియాస్ని వేరు వేరు విధంగా మార్చడానికి, రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని 1 రూపాయికి కిలో బియ్యం పంచాల్సిన బియ్యాన్ని 127 రూపాయలకి ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి, ఇసుకని దొంగిలించడానికి, వేరు వేరు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క శాఖని పట్టుకుని వాడేసుకుని దోచేసుకుని దాచేసుకోవడానికి నాయకులు ఉన్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా తెలుసుకున్నారు. ఇంకా ఆంధ్రాలో ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం అనేది అసంభవం, జరగని పని అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలే నిర్ణయించుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. 164 సీట్లతో భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమిని గెలిపించుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనే కదా. కాబట్టి దీన్నే నిజం చేస్తారు. వైసీపీ పార్టీ అనేది రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండదు.